అందరికీ నమస్కారం. ఈరోజు 2026-27 సంవత్సరం సందర్భంగా ఈరోజు 2026-27 బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది మంత్రి గారు పయ్యావుల కేశవులు గారు. ఈ యొక్క బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు ఒక బ్లూ ప్రింట్ లాగా ఈ యొక్క బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గణాంకాల పుస్తకం కాదు, కోట్లాది మంది ప్రజల జీవితాలలో ఒక మార్పు, అలాగనే 2047 విజన్ డాక్యుమెంట్కి మాటలతో కాకుండా చేతలతో ప్రగతి కోసం ఏర్పాటు చేసిన బడ్జెట్ ఇది. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు స్పష్టమైన దశ దిశను చూపే విధంగా ఈరోజు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల ఆశలు, ఆకాంక్షలు అనుగుణంగా ఈ బడ్జెట్ని కూటమి ప్రభుత్వము రూపొందించడం జరిగింది. ప్రజల జీవితాల్లో నిజమైన మార్పు తీసుకొచ్చి ప్రజలను అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ఈరోజు 2026-27 బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. బలుగు బలహీన వర్గాల అభివృద్ధే లక్ష్యంగా వ్యవసాయం, పారిశ్రామిక, సాగునీటి, విద్య, వైద్యం, టూరిజం, పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ రంగాల్లో బలోపేతం చేసే విధంగా ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ప్రధాన ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అన్ని వర్గాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా దాదాపు 3,32,205 కోట్లతో ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగనే గౌరవ ఆర్థిక మంత్రి గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా మూలధన వ్యయాన్ని 53,915 కోట్లు కేటాయించడం అనేది ఎంతో హర్షించదగిన విషయం. వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,595 కోట్లు కేటాయించి రైతుల పట్ల ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేసుకున్నారు. అలాగనే ఈరోజు ఈ బడ్జెట్లో రాయలసీమకు అగ్రతాంబూలం ఇచ్చారు. రాయలసీమ వాసిగా ఈ యొక్క బడ్జెట్ను నేను స్వాగతిస్తున్నాను. కూటమి ప్రభుత్వం తాజాగా ప్రకటించిన బడ్జెట్లో రాయలసీమకి దాదాపు 30,000 కోట్లు కేటాయించి రాయలసీమ అభివృద్ధే కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యంగా ఈరోజు తెలియజేసుకున్నారు. ఈరోజు ఈ యొక్క కేటాయింపులు అనేటివి రాయలసీమకు అభివృద్ధికి చిహ్నంగా నిలుస్తాయి.
కరువు తాండవం చేసే రాయలసీమ ప్రాంతానికి రాయలసీమ ఇంటిగ్రేటెడ్ అభివృద్ధి పేరుతో 30,000 కోట్లు కేటాయించడము సీమ తరపు ప్రజల నుంచి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కేటాయింపులో ప్రత్యేకంగా రాయలసీమ ప్రాంతాన్ని గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా మార్చడానికి వినియోగించబడతాయి. అలాగనే హార్టికల్చర్ సాగు ప్రాంతాన్ని 8.41 లక్ష హెక్టార్ల నుంచి 14.41 లక్ష హెక్టార్లుగా పెంచినారంటే దాదాపు 100% ఎక్కువ సాగులోకి తీసుకొచ్చి రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ రైతులను ఆదుకోవడము, అలాగనే వాళ్ళ యొక్క ఆదాయ మార్గాలను పెంచడము, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచడానికే ఇంత పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగానే రాయలసీమలోని రోడ్లన్నింటినీ మరమ్మతులు చేసి మెరుగుపరచడం ద్వారా ఈ యొక్క హార్టికల్చర్ హబ్గా చేసిన ఇక్కడ ఉత్పత్తి అయిన వస్తువుల్ని తొందరగా మార్కెట్కు చేరుకోవడానికి కావలసిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, అన్ని మార్గాలను సుగమం చేస్తున్నారు. పంటల ప్రాసెసింగ్, విలువ పెంపు, నిరంతరం నీరు వచ్చే విధంగా మైక్రో ఇరిగేషను, అలాగనే ఈ యొక్క పంటలకి గ్లోబల్ మార్కెటింగ్ యాక్సెస్ ఉండే విధంగా, ఉపాధి వ్యాపార అవకాశాలు మెరుగుపరిచే విధంగా, రాయలసీమ వాసుల యొక్క ఆర్థిక స్థితిగతులు పెరిగే విధంగా వాళ్ళని గ్లోబల్ వ్యాపారవేత్తలుగా తయారు చేయడానికి ఈరోజు ఈ బడ్జెట్ అనేది ప్రముఖంగా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్త బడ్జెట్ ద్వారా పంటలకు ఆధారం అయ్యే విధంగా, పంటలకు తోడ్పాటుకు అయ్యే విధంగా మైక్రో ఇరిగేషన్, గ్లోబల్ మార్కెట్ల యాక్సెస్, ఉత్పత్తి వ్యాపార రంగాలు మెరుగుపరిచాయి. ఇప్పుడు ఈ దాని ద్వారా నీటి వినియోగము, రవాణా సౌకర్యాలు, అలాగనే మార్కెట్లకు లింకులు అనేది అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మనం పంటలు పండించుకుంటే మనం అంత తొందరగా మళ్ళీ మార్కెట్కు పంపించడము, మార్కెట్ ద్వారా మనకు అత్యధిక ధరలు రావడం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. వీటిని మన ముఖ్యమంత్రి గారు గమనించి ఈ విధంగా ఈరోజు రాయలసీమను డెవలప్ చేస్తూ ఈ యొక్క బడ్జెట్ని కేటాయించడం జరిగింది. ఈ యొక్క నిధులు ప్రధానంగా రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్లో మార్చడంలో నీటి, రోడ్ల, మార్కెట్ లింకులు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. దీని ద్వారా రైతుల యొక్క ఆదాయం పెరగడము, ఉపాధి అవకాశాలు పెరగడము, భవిష్యత్తులో వ్యవసాయ రంగంలో రాయలసీమ ప్రత్యేక స్థానంలో, అలాగనే దేశంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలిచిపోయే విధంగా ఈ యొక్క బడ్జెట్ని ఈరోజు తయారు చేశారు. దీన్ని ప్రతి ఒక్క రాయలసీమ ప్రాంత వాసులు హర్షిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాయలసీమ అభివృద్ధి ఎంత కుంటుపడిందంటే వ్యవసాయ రంగంతో పాటు సాగునీటి రంగాన్ని కూడా సర్వనాశనం చేశారు. ఆ రోజు కూటమి ప్రభుత్వము, ఈ రోజు కూటమి ప్రభుత్వము 8,000 కోట్ల రూపాయలకు సాగునీటి ప్రాజెక్టులకు కేటాయించి 20 నెలల్లో ఈ ఖర్చు చేస్తే, గత వైకాపా ప్రభుత్వము 5 ఏళ్లలో కేవలం 2000 కోట్లు కూడా ఖర్చు చేయలేదు. ఇదే వాళ్ళ చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఈరోజు రాయలసీమకు వాళ్ళకి ఏ విధమైన ద్రోహం చేశారనేది ఈరోజు ఈ బడ్జెట్ అనేది, ఈ బడ్జెట్లో రాయలసీమ కోసం కేటాయించిన కేటాయింపులు అనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాయి. ఈరోజు ఆ రోజు 102 సాగునీటి ప్రాజెక్టులను జీవో నంబరు 365 ద్వారా రద్దు చేశారు గత ప్రభుత్వంలోని పెద్దలు, గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారు. చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పేసి ఆ రోజు నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను ఆపేసేసి నిధులు కేటాయించకుండా వాటిని దగా చేశారు. ఈరోజు వీటన్నిటినీ మళ్ళా మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు రాయలసీమ బిడ్డలు దగా పడ్డారు, ఉపాధి లేక వలసలు పోయారు. అలాంటి పరిస్థితి మన రాయలసీమకు ఉండకూడదని చెప్పేసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాయలసీమకు ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం కానీ, అటాగనే గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా రాయలసీమని తయారు చేసి ఒక భారతదేశానికే తలమానికంగా రాయలసీమను తయారు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పనిచేస్తున్నారు. దాదాపు రాయలసీమలో 3 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పుడు వచ్చే ఈ యొక్క కొత్త పారిశ్రామిక వాడల ద్వారా ఉద్యోగ కల్పన పెద్ద ఎత్తున రాయలసీమ ప్రాంతానికి క్రియేట్ కాబోతోంది. అలాగనే ఈ బడ్జెట్ కేటాయింపుల ద్వారా సీమకు అగ్రతాంబులేశారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరోసారి కూటమి ప్రభుత్వానికి రాయలసీమ వాసిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగనే రాబో కాలంలో రాయలసీమ భారతదేశంలోనే పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడం కానీ, రాయలసీమ యువత పెద్ద ఎత్తున మంచి అవకాశాలు అందుకొని పెద్ద స్థితికి రావడం కానీ, అలాగనే మన సాగునీటి ప్రాజెక్టులు కానీ, అలాగనే మన హార్టికల్చర్ హబ్బులు కానీ, వ్యవసాయ పరంగా కానీ, అలాగనే మౌలిక వసతుల కల్పనలో కానీ, రోడ్ల పునరుద్ధరణతో కూడా రాయలసీమ ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా రాయలసీమని ముందుకు తీసుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నిలిచిపోతారు. అలాగనే రాయలసీమ ప్రాంత వాసులందరూ ఈ యొక్క బడ్జెట్ను స్వాగతిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you very much.
వలసల నివారణకి ఈ బడ్జెట్ ఎట్లా సరిపోతుంది?
ఈరోజు హార్టికల్చర్ సందర్భంగా ఈరోజు ఈ యొక్క విస్తీర్ణాన్ని పెంచి రైతులకి ఇంకా ఎక్కువ మొత్తంలో ఈ యొక్క వాళ్ళ విస్తీర్ణం చేసే ఏరియా పెరగడం ద్వారా, అలాగనే ఈరోజు ప్రత్యేక ఎస్సీజెడ్లు కానీ, పారిశ్రామిక వార్డులు కానీ, కొప్పర్తి కానీ, అలాగనే కొప్పర్తి కానీ, అలాగనే మన కర్నూలు దగ్గర కానీ ఏర్పాటు చేసి అక్కడ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేసి తద్వారా ఈ యొక్క ఉపాధి అవకాశాలు పెంచడం కానీ, అలాగనే ఇక్కడ ఉత్పత్తి అయిన వస్తువుల్ని రవాణా వ్యవస్థను కానీ మౌలిక వసతులు కానీ పెంచి వీటిని మార్కెటింగ్ చేసే విధంగా కూడా ప్రోత్సాహకారాలు ప్రకటించి ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు పెంచడం కానీ, ఆదాయ వనరులు పెంచడం కానీ, ఆర్థికంగా తలసరి ఆదాయం పెంచడం కానీ ఈ ముఖ్య ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. ఏ విధంగా ఎన్నికల్లో చెప్పారో రాయలసీమకు నా మీద నా ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారో ఆ విధంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతున్నారు ముందుకు. తప్పకుండా ప్రతి ఒక్క రాయలసీమ వాసి ఈ యొక్క బడ్జెట్ని స్వాగతిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు సాగునీటి ప్రాజెక్టులు అనేవి పూర్తిగా ఆపేశారు. ఇప్పుడు ఈ బడ్జెట్ ప్రాజెక్టులు పూర్తి చేసి ఎట్లా ఉపయోగిస్తుంది రైతులు?
తప్పకుండా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడానికి గత సంవత్సరమే మొదలుపెట్టారు ముఖ్యమంత్రి గారు. దాదాపు అన్ని ప్రాజెక్టులను పూర్తి చేసి ముందుకెళ్తున్నారు. ఈరోజు మనకు ఇప్పటికీ కూడా మనకు నీటి నిల్వలు ఇంకా ఉన్నాయి. ఆ దాదాపు మనం సమ్మర్లోకి వస్తున్నా కూడా ప్రతి ఒక్క పడ్డ నీటి బొట్టును వాటిని పొదుపు చేసి వాటిని నిల్వ చేసుకొని రైతులకు అండగా ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టులు ముందుకు తీసుకుపోతున్నారు. భవిష్యత్తులో ఈరోజు సాగునీటి ప్రాజెక్టుల మీద కూడా దాదాపు 18,000 కోట్ల రూపాయలు దాదాపు కేటాయించడం జరిగింది. తప్పకుండా రాయలసీమకున్న సాగునీటి ప్రాజెక్టుల మీద ప్రత్యేక దృష్టితో ముఖ్యమంత్రి గారు పోతున్నారు. ఏ విధమైన వాగ్దానం చేశారో ఆ విధమైన వాగ్దానాలన్నీ పూర్తి చేసుకుంటూ ముందుకెళ్తా ఉంది బడ్జెట్ అని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
అసెంబ్లీకి రాని వైసీపీ నేతలు ఇంట్లో కూర్చొని బడ్జెట్ బాగోలేదంటున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అసలు ఈ సందర్భంగా ఒక విషయం తెలియజేసుకుంటున్నాను. మొన్న గవర్నర్ గారు ఆయన ప్రసంగానికి మేమందరం ధన్యవాదాలు తెలియజేశాం. వైకాపా పార్టీ వాళ్ళు అప్పుడే తొందరగా కూసినట్టు గవర్నర్ ప్రసంగాన్ని తీసుకుపోయి బడ్జెట్ ప్రసంగం అని చెప్పి బడ్జెట్ మీద వాళ్ళ విశ్లేషణ ఇస్తున్నారు. బడ్జెట్ ఈ రోజు పెట్టారు. ఈ రోజు 11:15 బడ్జెట్ పెడితే దాదాపు 13వ తేదీనే వాళ్ళు మైకుల ముందు కూర్చొని బడ్జెట్ను విశ్లేషిస్తున్నారు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను వైకాపా పార్టీ వాళ్ళకి, ఎవరో ఒకరు వచ్చి 13వ తేదీ బడ్జెట్ని విశ్లేషణ చేసిన పెద్ద మనుషులకు కొంచెం గైడ్ చేయండి. ఈరోజు బడ్జెట్ పెట్టారు, ఇప్పుడు దీన్ని పూర్తిగా విశ్లేషించండి. ఇంకా ఎలాగో వైకాపా పార్టీకి ఇంకో పని లేదు, దీన్ని ఎట్లాగో విమర్శిస్తారు. ఇంత మంచి బడ్జెట్ను కూడా విమర్శించడం ఒక్కటే వాళ్ళు ఈరోజు చేయబోయే పని అని ముందుగే మాకు తెలుసు. కానీ రాష్ట్ర ప్రజలందరూ ఈ బడ్జెట్ని స్వాగతిస్తున్నారు. ప్రతి ఒక్క రంగం మహిళలకు కానీ, ముఖ్యంగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళ సంక్షేమం కోసము ఎంత పెద్ద ఎత్తున కేటాయింపులు కేటాయించినంటే కానిస్టేబుల్ కాడి నుంచి డీజీపీ వరకు వాళ్ళ సంక్షేమాల కోసము వాళ్ళ ఇన్సూరెన్సులు పెంచడం కానీ, అలాగనే పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున వెహికల్స్ ప్రొక్యూర్మెంట్ చేయడం కానీ, అలాగనే రేపు రాష్ట్రం యొక్క శాంతి భద్రతలను ప్రధాన లక్ష్యంగా తీసుకొని యువతకు మహిళలకి శాంతి భద్రతలను ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్రాన్ని శాంతియుతమైన ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేయాలా, తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు చేసినారంటే ప్రతి ఒక్క యువ మహిళ దీన్ని స్వాగతిస్తా ఉంది. ఈరోజు ఇప్పుడు యాంటీ డ్రగ్స్ కోసం కానీ, అలాగనే గాంజాకు వ్యతిరేకంగా కానీ, అలాగనే మహిళల సంక్షేమానికి కానీ ముఖ్య ప్రాధాన్యంగా ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందులో ఈ కేటాయింపులు చేయడం అనేది ఒక నిదర్శనంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగనే రాబో కాలంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎదుర్కొనే శక్తి ఎవరికీ లేదు. 2047 విజనరీగా ఈరోజు ముందుకెళ్తా ఉంది ఆంధ్రప్రదేశ్. తప్పకుండా ఇలాంటి బడ్జెట్తోనే ఇది సాధ్యము. ఈ బడ్జెట్ 2047కు నాంది ఈ బడ్జెట్ అని తెలియజేసుకుంటున్నాను.